Hallelujah, praise Lord. This is Joshua Karravula, Abundant Life Fellowship. చాలా రోజుల తర్వాత దేవుడు మరి మనకు ఈ ధన్యతను దయచేసిన విధానాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు మనం ధ్యానం చేసుకున్నట్లయితే కీర్తనల గ్రంథం నుంచి 119వ అధ్యాయం నుండి 111వ వచనం ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. Welcome to episode 169. మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే తెరవండి. ఇంతకంటే ముందు మా చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ యేసుక్రీస్తు ప్రభువ, తండ్రి మీ ప్రశస్తమైన పాదాలకు వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి. ప్రభువ దేవా యేసయ్య, ఈరోజు మరొక దినం మాకు దయచేసినారు, అందును బట్టి మీకు స్తోత్రం తండ్రి. మీ వాక్యంలో తండ్రి అంటూ కట్టబడాలని తండ్రి మాకు ఆశ, తండ్రి ఆశ నెరవేర్చమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, amen. Thank you Lord, thank you to everyone. మనం చూసుకున్నట్లయితే, నీ శాసనములు నాకు హృదయానందకరములు, అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ భక్తుడు మరి ఆ యొక్క దేవుని యొక్క వాక్ గురించి ఇలా అంటున్నారు. ప్రభువా, మీ యొక్క శాసనములు, మీ యొక్క న్యాయ విధులు, మీ యొక్క చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి నాకు హృదయ ఆనందకరములు. హల్లెలూయా. హృదయానికి హ్యాపీనెస్ అంటే నీ శాసనములు నాకు హృదయానికి ఆనందాన్ని కలిగిస్తాయి అంటున్నాడు. మరి నెక్స్ట్, అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను అంటే ఆయన ఫిక్స్ అయిపోయిన, ఆయన తీర్మానం చేసుకున్నాడు. ఏమనంటే అవి నాకు శాశ్వత వారసత్వంగా లభిస్తాయి అని అంటున్నాడు. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప మాట, వారసత్వం అంటున్నాడు. అంటే ఆయన ఒక శాసనములను నాకు తరతరాలుగా వస్తున్నాయి ప్రభువా, నా వెంట అని అంటున్నాడు. మరి ఒక గొప్ప మాటను మనం స్వీకరిద్దామా? ఇక చూడండి, మనం Psalms chapter 119 111 మనం చూసుకున్నట్లయితే, I have taken your testimony, నేను తీసుకున్నాను మీ యొక్క ఆ యొక్క వాగ్దానాలను, టెస్టిమోనీస్, నీ యొక్క వాక్యాన్ని, మీ యొక్క ఈ న్యాయ విధులను నేను తీసుకున్నాను. As a heritage for ever, నా యొక్క నిత్య స్వాస్థ్యంగా, నా యొక్క వారసత్వంగా నేను భావించుకుంటున్నాను. For they are rejoicing of my heart, అవి నాకు నా హృదయానందం ఇస్తాయి. రీజాయిసింగ్, నా హృదయానికి ఆనందాన్ని కలిగిస్తాయి అంటున్నాడు. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప మాట. చూడండి, మన వివరణలకు వెళ్తే మరి పరిశుద్ధ గ్రంథంలో మరి ఆనాడు మరి కనాను దేశం అనేది ఇశ్రాయేలీల యొక్క ప్రజల సొత్తు అండి. హల్లెలూయా. మరి చూసుకున్నట్లయితే ఏ దేశం కన్నా ఎంతో విలువైనది ఒకటి ఉన్నదండి. అదేంటిదని అంటే మరి ఈ యొక్క దేవుని యొక్క వాక్కు. హల్లెలూయా. చూడండి, అయితే ఈ యొక్క దేవుని యొక్క వాక్కు మనకేం చేస్తుంది అసలు మనకి ఎట్లా అంటే, అది దేవుని వాక్కు మనకు శాశ్వతమైన వారసత్వము మరియు కలకాలం నిలిచే ఆనందం. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప మాట. మరి మనము యాక్సెప్ట్ చేద్దాం. ప్రభువా, శాశ్వతమైన వారసత్వం మీ యొక్క వాగ్దానాలు, మీ యొక్క వాక్యమే, మీ యొక్క శాసనంలో, మీ యొక్క కట్టడాలు, మీ యొక్క చట్టాలే, మరియు అవి నాకు కలకాలం నిలిచే ఆనందం. హల్లెలూయా. మరి ఈరోజు మీరు ఒప్పుకుంటున్నారా నాకు కలకాలం నిలిచే ఆనందం ఏది అని?
హల్లెలూయా. మరి చూడండి ఎంత గొప్ప మాట. ఈరోజు ఈ వాక్యాన్ని బట్టి మరి ఆ దేవుడు నీకు నాకు ఆయన యొక్క ద్వారాన్ని తెరవబోతున్నాడు. Thank you Lord, thank you.